అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిందిగా సభనీయంగా ప్రార్థిస్తా ఉన్నారు ఒకసారి అటు వచ్చి మీ అందరికీ కనపడి మళ్ళీ వెళ్తాం మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు ఫలాన్ని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఉన్నారు మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా ఇచ్చిన మాట తప్పిద ఓటు మీ యుద్ధని చెప్పిన తప్పుడు జగను చెప్పిన మాట చెప్పినట్టుగా చేసిన మా రాజందా కొడుకు త కట్టడమే మీయజెండా జన గుండెల గుడి కట్టడమే జగను బలి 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 పులిరా కుర్చీలకు కూర్చోవడమే మీయ జెండా కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగనుయజెండా బలిరా బలి బలి ఎప్పుడు చూ అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది మొట్ట స్కూల్ మారుతా ఉన్నాయి వేరే మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అనేది ప్రదేశానికే పరిచయం చేస్తా ఉన్నాం ఈ నాలుగు సంవత్సర కాలంలోనే ఏ మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు ఈ రోజు వేడోగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా ಅಸಲಂಸ ಬೋರ್ಡು ಎವಡಿ ಮೆಡಲು ಆಯ ಎದುರುಗ ಕೊಡುಕರು ಕೊಡಲು